కొడుకుపై అమ్మ విజయం ఏంటి పాపం ప్రతి సందర్భంలో విజయలక్ష్మి గారిని బాధ పెడుతూ ఉన్నారు. ఎందుకని?
కానీ ఈసారి తల్లికి ప్రేమతో అండి
ఎస్ వంశీ గారు,
ఏం ఇప్పుడు ఆమెకు ఆస్తి వచ్చిందా ఆస్తి పోయిందా దానికంటే కొడుకు తన మీద కేసు వేసాడు, తన కొడుకు మీద కేసు వేసింది, కోర్టుకు లాగాడు, కోర్టుకి చుట్టూతో తిరగటం, మీడియాలో రావటం, ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు ఏంటి అని అడగటం, ఇవన్నీ చూస్తూ ఉంటే డబ్బులు రావటం డబ్బులు పోవటం కంటే అసలు రాజశేఖర రెడ్డి గారి పరువు, రాజశేఖర రెడ్డి గారు పెట్టుకున్న ఇది, అవన్నీ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి పడిపోతున్నాయి అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారికి వాటి మీద తల్లి అయితే అబద్ధం చెప్పదు కదా, ఆమె చెప్పలా.
ఫస్ట్ యథార్థంగా కోర్టుకు లాగాడు, మనసు కోత.
కాకపోతే అతను ఇగోకు పోయి ఎవరితోటి చెల్లెల మీద ఇగోకు పోయి అతను కోర్టుకు వెళ్ళాడు.
అవును,
కానీ మధ్యలో అటు ఇటు రెండు వైపుల నుంచి ఇదవుతుంది ఎవరు?
తల్లి.
తల్లి కదా.
యా,
ఏమైంది ఆయనకి చాలా ఉంది కదా, వదిలేస్తే పోయే, ఏంటో ఇదంతా.
అంటే తల్లి తీసుకుంటే ఆయనకి ఇబ్బంది లేదండి, చెల్లి కూడా అందులో కలుస్తున్నది కాబట్టి ఆయన అభ్యంతరం అండి. అది ఆయన.
చెల్లికి అన్యాయం జరిగింది కాబట్టే కదా తల్లి అటు పోయి ఉంది. ఏమండి అజిత్ గారు, ఏంటి పాపం మీ పంచాయతీ ఎవరు తీర్చాలండి బాబు?
ఎస్ వంశీ గారు, ఎస్ వంశీ గారు, అంటే ముఖ్యంగా అది పూర్తిగా ఫ్యామిలీ పరంగా జరిగిన ఒప్పందం వంశీ గారు. మన అందరూ కూడా తెలుసు, జనరల్గా హిందూ అవిభాజ్య కుటుంబాల్లో ఇలాంటివన్నీ కూడా ముందు ఒప్పందాలు జరుగుతాయి. ఆ ఒప్పందాల ప్రకారమే తర్వాత ఎప్పటికో రాతలు రిజిస్ట్రేషన్లు అవుతాయి వంశీ గారు. ఆ రోజు ఆ ఒప్పందాలు కొందరు పెద్ద మనుషుల సమక్షంలో జరిగినాయి అని అనేది విజయలక్ష్మి గారు చెప్పారు, ఈవెన్ షర్మిల గారు చెప్పారు, అందరూ చెప్పారు. వైఎస్ దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆయన అభీష్టం మేరకు జరిగిన పంపకాలు అవన్నీ కూడా మొత్తం అంటే ఒక అన్రిజిస్టర్డ్ will అని అనేది విల్లు మీద రాశారు, సంతకాలు జరిగినాయి. దాని ప్రకారమే గ్రాడ్యువల్ గా దశల వారీగా ఇవన్నీ కూడా మొత్తం భాగాలన్నీ కూడా ఎవరి భాగాలు వాళ్ళకి వెళ్ళాలి, ట్రాన్స్ఫర్ కావాలి వంశీ గారు.
ఓకే.
అయితే ఆ మధ్యలో సిబిఐ కానీ ఈడీ కానీ వీటన్నిటి వల్ల కొంత దానికి జాప్యం జరిగింది. చివరికి ఆఖరికి ఎంత అడిగితే మరి ఆ భాగాలన్నీ కూడా తల్లి దగ్గర పెట్టారు. చెల్లికి ఇవ్వాల్సిన భాగాలన్నీ కూడా తల్లి పేరు మీద పెట్టి మొత్తం ఆ డాక్యుమెంట్స్ని కూడా తల్లి పేరు మీద మాత్రమే బదలాయించారు వంశీ గారు. తల్లిని ట్రస్టీగా పెట్టారు కానీ చెల్లి పేరు మీద రిజిస్టర్ చేయాల.
రైట్ అండి.
ఎందుకంటే ఎప్పటికైనా చెల్లి ఏమైనా రివర్స్ అవుతుందేమో, లేదంటే ముందే ఆ గుప్పిట్లో పెట్టుకోవడం కోసం ఆమె తల్లి చూసి చూసి ఇక కాదని అని చెప్పి న్యాయ ప్రకారం ఏ గిఫ్ట్ అయితే రాసి ఇచ్చారో గిఫ్ట్ డీడ్ కింద దాన్ని అవన్నీ కూడా
ఏమండి ఏమండి
రైట్.
షర్మిలకి బదలాయించింది. ఆ నేపథ్యంలోనే వీళ్ళు ఎన్సీఎల్టీకి వెళ్ళారు. మొత్తం అంటే విజయలక్ష్మి గారిని దోషిని చేస్తా వెళ్ళిన ఎన్సీఎల్టీకి సంబంధించి మొన్న జూలై 29న వచ్చిన తీర్పులో ఖచ్చితంగా ఇది బదలాయింపు కరెక్ట్ కాదు అని అనేది.
అజిత్ గారు, నా వాయిస్ వినిపిస్తుందా అండి?